హలో అండి, welcome back to our channel ఇట్లు మీ ఆంధ్ర అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఇక్కడ టూ చిన్న పింపుల్స్ లాగా వచ్చాయంటే ర్యాషెస్ లాగా. ఎందుకు వచ్చాయో కూడా తెలీదు, అవే చూపిస్తున్నాను మీకు. దియాన్ష్ అయితే లేచాడు. దియాన్ష్ ఫేస్ వాష్ చేసుకో అంటే చేసుకోని అంటున్నాడు. చూడు కంట్లో ఏదో ఉందంటే అవును అవునని చెప్తున్నాడు. ఇక్కడైతే ఇద్దరం కలిసి మీకు గుడ్ మార్నింగ్ చెప్తున్నాము. ఈరోజైతే మా అన్నయ్యది ఇరుముడి ఉంది, అందుకని హెడ్ బాత్ చేయాలని చెప్పేసి ఫస్ట్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను నార్మల్గా ఆయిల్ ఎలా ప్రిపేర్ చేస్తానన్నది మీకు వీడియో చేసి చూపిస్తాను. మా ఆయిల్ అయిపోయింది, అందుకని ఈ కోకోనట్ ఆయిల్ని వేసి హెడ్కి అప్లై చేస్తున్నాను.
నార్మల్‌గా అయితే ముందు రోజు నైటే అప్లై చేసి పెడతాను. బట్ మర్చిపోయాను. నాకైతే చాలా టైర్డ్ అయిపోతున్నాను. యూట్యూబ్, డ్యూటీ అండ్ ఈ రెండు మేనేజ్ చేయడం అన్నది చాలా కష్టంగా ఉంది. బట్ నాకు యూట్యూబ్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఇష్టంగా చేసుకుంటున్నాను, కష్టమైనా కూడా. మీరు ఫ్రీక్వెంట్‌గా ఆయిల్ పెడతారా? నేనైతే అస్సలు పెట్టను. ఓన్లీ హెడ్ బాత్ చేసి ముందు రోజు నైట్ పెడతాను, లేదంటే అప్పుడప్పుడు పెట్టేస్తాను. ఫస్ట్ అయితే ఇంట్లో పనులు ముగియాలంటే ఫస్ట్ అన్ని బెడ్షీట్లు అన్నీ సర్దేసి పెట్టేస్తే ఒక ప్రశాంతంగా ఉంటుంది. ఫస్ట్ లేస్తేనే దియాన్ త్వరగా లేయడు కాబట్టి ఏదైనా పని ఉంటే చేసేస్తాను. తర్వాత దియాన్ లేచిన తర్వాత అన్నీ మడత పెట్టేసి పెట్టేస్తాను. ఇక్కడైతే ఫస్ట్ బాత్కి రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు ఇరుముడికి శారీ వేసుకోవాలా డ్రెస్ వేసుకోవాలా అని ఆలోచిస్తున్నాను. శారీ అయితే మేనేజ్ చేయడం కష్టం, ఎందుకులే అన్నట్టు. ఎప్పుడూ శారీలోనే ఉంటాం కదా, శారీ అంటే చాలా ఇష్టం కానీ వేసుకొని వేసుకొని మరీ శారీ అనేది ఎందుకులే అనిపిస్తుంది. దియాన్ష్ అయితే ఇక్కడ కెమెరా ఆన్ చేయంగానే ఓ పోజులు కొట్టేస్తాడనమాట. దియాన్ష్కి అయితే ఇక్కడ బూస్ట్ బిస్కెట్ ఇచ్చాను, తినేస్తున్నాడు. నేను ఇక్కడ స్నానం చేసి వెళ్ళే ముందు కస్తూరి పసుపు అనేది యూజ్ చేస్తాను. అందరూ అడుగుతున్నారు ఏం పసుపు అదని చెప్పేసి. నాకైతే ఆ పసుపు యూజ్ చేస్తే నా ఫేస్ అంతా చాలా గ్లోయింగ్గా అనిపిస్తుంది. ప్లీజ్ ఆ పసుపు ఏంటి, అది ఎలా యూజ్ చేయాలి అని మీకు డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కంపల్సరీగా మీకు ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేస్తాను. నేనైతే ఈరోజు హడావిడిగా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాను. మోస్ట్లీ నేను ఎక్కువ మేకప్ అయితే వేసుకోను, ఎప్పుడు సింపుల్గానే రెడీ అవుతాను. ఏదైనా నైట్ ఫంక్షన్స్ ఉంది లేదంటే లాంగ్ ఈవెంట్ ఏదైనా ఉందంటే మాత్రం నేను ఎక్కువగా రెడీ అవుతాను, మేకప్ లాగా వేసుకుంటాను, అంటే బీబీ యూజ్ చేస్తాను. లేదంటే చాలా అప్పుడప్పుడు ఇంకా ఫంక్షన్కి వెళ్ళి రావచ్చు అనుకుంటే ఫౌండేషన్ యూజ్ చేస్తాను. రెగ్యులర్గా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా లేదంటే బయటికి వెళ్ళాలన్నా కూడా నార్మల్గానే రెడీ అవుతాను.
నేను డైలీ ఎలా రెడీ అవుతాను అన్నది వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను.
ఇంక.
నేనైతే మీరు అనుకోవచ్చు అన్నీ అడుగుతుంది ఈమె బట్ చెయ్యదు అని చెప్పేసి, లేదు కంపల్సరీ చేస్తాను. మీరు అడిగే ప్రతి క్వశ్చన్ నేను నోట్ చేసి పెట్టుకున్నాను, వీడియో చేయాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నాను. ఈరోజు హాలిడే తీసుకున్నాను కదా, మీరు అడుగుతున్న క్వశ్చన్సే నోట్ డౌన్ చేసుకున్నాను.
మీ నా సబ్స్క్రైబర్స్ అడిగిన అంటే మీరు నన్ను ఇష్టంగా చూస్తున్నారు, నా నుంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుతుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం నా బాధ్యత, మీరు అడిగింది చేయడం నా బాధ్యత. అది నేను రెస్పాన్సిబుల్గా తీసుకుంటాను. కంపల్సరీగా వీడియో అనేది పోస్ట్ చేస్తాను. బట్ కొంచెం డిలే అవుతుంది, ముందే చెప్పా కదా. నేనైతే పౌడర్ అనేది చేత్తోనే అప్లై చేస్తాను, బఫ్తో అప్లై చేయను. ఎందుకంటే నాది ఆయిలీ స్కిన్, సగం అంతా బఫ్కి వెళ్ళిపోతే ఫేస్కి పట్టుకోదని చెప్పి. కాస్త ఇప్పుడు భూతంలా కనిపిస్తాను కానీ ఎక్కువ పౌడర్ ఉన్నట్టు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయిందంటే అంతా సెట్ అయిపోతుంది. ఎందుకంటే నాది చాలా చాలా ఆయిలీ స్కిన్, నా ఫేస్ పైన పౌడర్ అస్సలు నిలబడదు. నేను ఇక్కడైతే శారీ తీ వేసుకోవట్లేదు, డ్రెస్సే వేసుకుంటున్నాను. నేను నాకు బుట్టలంటే చాలా ఇష్టం. నా ఆల్మోస్ట్ నావన్నీ బుట్టలే ఉంటాయి. ఇయర్ రింగ్స్ అన్నీ నాకు స్ట్రైట్గా అంటే సెట్ అవ్వదు అనిపిస్తుంది. నేనైతే ఇలా రెడీ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే చాలాసేపటి నుంచి కింద వెయిట్ చేస్తున్నారు నా కోసం, ఫోన్ మీద ఫోన్ కొడుతున్నారు. నేనైతే అస్సలు లిఫ్ట్ చేయట్లేదు. నేను మోస్ట్లీ ఏదైనా చేయాలనుకుంటే ముందు రోజు నైటే ప్లాన్ చేసుకుంటాను. బట్ అది మాత్రం చేయను, అన్నీ చేస్తాను. ఇక్కడ నా చిట్టి తల్లి చూసేస్తుంది. మా వదినైతే హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని చెప్తుంది. దియాన్ వచ్చేసి మిర్రర్లో చూసుకొని కథలు పడుతున్నాడు. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే కట్ట మీదకి వెళ్తున్నాము. అక్కడే అందరూ మాలలు అనేది వేస్తారు అండ్ ఇరుముడి కూడా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడైతే మేము అంతా వెళ్ళిపోతున్నాము. అమ్మ, నేను, వదిన, పాప. దియాన్ష్ వచ్చేసి పాపతో ఆడుకుంటున్నాడు. చిట్టి తల్లి, నేను చిట్టి తల్లి చిట్టి తల్లి అంటానని దియాన్ కూడా చిట్టి తల్లి చిట్టి తల్లి అని పిలుస్తున్నాడు. చూసారా ఎంత క్రౌడ్ ఉందో. నా చిట్టి తల్లికైతే అవన్నీ చూసి భయం వేసేసింది, ఓ ఏడుస్తుంది అనమాట. చూడండి ఎలా ఏడుస్తుంది. <clears throat> నేను మా వదిన హాయ్ ఫ్రెండ్స్ అని అంటున్నాము. ఇక్కడ మా పెద్ద వదిన, నేను వచ్చేసి మా వదినతో అంటున్నాను, నువ్వే అమ్మ మా పెద్ద దిక్కు అంటే నవ్వుతున్నారు, ఎందుకు పెద్ద దిక్కు అని చెప్పేసి. తను వచ్చేసి మా వదిన వాళ్ళ కూతురు. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య హాయ్ చెప్తున్నాడు, వెయిట్ చేస్తున్నాడు టోకెన్ తీసుకొని తన టర్న్ కోసము. అయ్యప్ప స్వామి మాల వేయడం అన్నది చాలా అదృష్టం. మన ఇంట్లో ఉన్నా కూడా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. పొద్దున్నే లేస్తారు, తలస్నానం చేస్తారు, ఎవ్రీడే పూజ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మా అన్నయ్య దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ నుంచి వేస్తున్నాడు మాల. మాకు ఇది ఒక ట్రెడిషనల్ లాగా అయిపోయింది. అండ్ ఎవ్రీ ఇయర్ వేయకపోతే, లాస్ట్ టైం మా వదిన ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వేయలేదు. అప్పుడు తను తనకి చాలా నమ్మకం అనమాట స్వామి అంటే. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య మా అన్నయ్య దియాన్ ఎత్తుకున్నాడు. దియాన్ కన్నంత బొమ్మల మీదే ఉంది. బొమ్మల దగ్గరికి వెళ్దాం, బొమ్మల దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి అంటున్నాడు. తిను వచ్చేసి మా చిన్నన్నయ్య కొడుకు.
ఆ, తీయండి తీయండి వీడియో అంటున్నాడు. ఆ తీస్తాంలే అని చెప్తున్నాము. ఆ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. చాలా ఎక్కువ మందిని ఏం పిలిచలేదు, చాలా సింపుల్గానే చేసుకున్నాము.
మామూలుగా మనం అయ్యప్ప స్వామి
మాల వేసుకొని మన స్వాములు వెళ్తున్నప్పుడు కంపల్సరీగా అక్కడ నుంచి రిటర్న్ గిఫ్ట్స్ తీసుకురమ్మని అడుగుతాం కదా. నేనైతే మా అన్నయ్యని సతాయిచ్చానమాట. నాకు ఎవ్రీ టైం అక్కడ నుంచి వచ్చేటప్పుడు దీపాలు కానీ పూజకు సంబంధించిన సామాన్లు తెప్పించుకోవాలంటే చాలా ఇష్టం. మదురై కానీ కంచి కానీ వెళ్తే కంపల్సరీ తెప్పించుకుంటాను. లాస్ట్ టైం వచ్చేసి నాకు దీపాలు తెప్పించాడు లా పెద్దవి. అండ్ ఈసారి చెప్పానన్నమాట చిన్న దీపాలు తీసుకురమ్మని. ఇక్కడైతే దియాంష్ కాలు మొక్కమంటే మొక్కను అని చెప్పేసి అంటున్నాడు. ఎంత బతిమిలాడినా కూడా అస్సలు అంటే అస్సలు మొక్కలేదు. అందరూ నవ్వుతున్నారనమాట, ఏంట్రా నువ్వు మొక్కపోతే ఎలా అని చెప్పేసి.
డైలీ ఇద్దరు గొడవ పడతారు కదా!
సడన్గా వచ్చి మొక్కమంటే నీకేంది మొక్కేది అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళు అందరూ కలిసారనమాట. ఎప్పుడో ఒకసారి అందరం కలుస్తాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంటుంది. నాకైతే చా ఫంక్షన్స్ గెట్ టుగెదర్ అవ్వాలన్నా పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. ఎందుకంటే నాకు మార్నింగ్ లేస్తే డ్యూటీ డ్యూటీ అండ్ వర్క్ అనమాట. నాకు ఏదన్నా ఖాళీగా దొరికితే ఏదన్నా కానీ కొత్తగా ఏదైనా చేయాలి, హౌస్ క్లీన్ చేసుకోవడము, లేదంటే సెల్ఫ్ కేర్ చేసుకోవడము, దియాంష్ని చూసుకోవడము, ఇదే సరిపోతుంది. నేనైతే హడావిడిగా వెళ్ళిపోయాను. జుట్టు అయితే అస్సలు ఆరలేదు. నా జుట్టు అయితే ఎలా పడితే అలా ఉంది. దబా దబా వేసేసుకున్నాను. అప్పటికే మా అన్నయ్య ఫోన్ చేసి ఫుల్ వేసేసుకుంటున్నాడు అనమాట, ఏంటి మీరు రారా అని చెప్పేసి. ఎలాగో మనం ఏంటంటే ఏదైనా ఫంక్షన్ పెట్టారనుకోండి, నైన్ అంటే ఎలాగో టెన్ అవుతుంది, టెన్ అంటే ఎలాగో లెవెన్ అవుతుంది అన్నట్టు మనం ఆగిపోతాం కదా. ఇక్కడైతే నా కోడల్ని ఏడిపిస్తున్నాను అనమాట, బా తిను బా లావవ్వు అని చెప్పేసి, నువ్వు నన్ను సతాయించొద్దు అని చెప్తుంది. ఇక్కడైతే మా చిట్టి తల్లి మా అన్నయ్య వెళ్ళిపోతున్నాడని చెప్పేసి ఓ స్టైల్ కొడుతుందనమాట మా దగ్గరికి రాకుండా. దియాంష్కి అయితే చివరికి బొమ్మలు అయితే కొనిపించాను. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఈ డ్యూటీ అయితే తప్పదు కదా. ఇక్కడ కిడ్ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అనమాట ఏంటి ఈ పరిస్థితి ఏమని చెప్పేసి. ఆ డ్యూటీ మాత్రం తప్పదు. అండ్ <clears throat> ఇక్కడైతే అందరు కూర్చొని భోజనం చేసాము. అమ్మ అయితే దిగుతూ దిగుతూ పడిందనమాట. మాకైతే చాలా బాధేసింది. ఇంకా హడావిడిగా వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వచ్చాము. వచ్చేటప్పుడు ఇంకెలాగో లేట్ అయిపోయిందని చెప్పేసి ఇక్కడ ముత్యాల రెడ్డి అని అనంతపూర్లో చాలా ఫేమస్. ఇక్కడ స్వీట్స్ కానీ పాలకోవా కానీ పాలు కానీ చాలా ఫేమస్ అనమాట. అక్కడికి వెళ్ళేసి ఫుడ్ తీసుకున్నాం, ఫుల్ మీల్స్. రాగానే దియాంష్ వచ్చి దానిపైన అటాక్ చేశాడు. దియాంషే ఫుల్ తినేశాడు, రెండు మూడు తినేశాడు. నేనైతే ఒకటి తిన్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్ కేస్ మీరు అనంతపూర్ వాళ్ళైతే ముత్యాల రెడ్డి టేస్ట్ చేసింటే స్వీట్స్ కానీ ఫుడ్ కానీ కింద కమెంట్ చేయండి. నేనైతే పాలకోవా ట్రై చేశాను కానీ పాలు పెరుగు ఎప్పుడూ ట్రై చేయలేదు. ట్రై చేశాను అనమాట. చాలా బాగుంది ఫుడ్ కూడా. దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు రకాలు ఇచ్చారు. నేనైతే ఫుల్గా పడుకున్నాను. లేచిన తర్వాత చూపిస్తున్నాను తిన్నది ఎక్కడికక్కడ పెట్టేశానని చెప్పేసి.
చాలా నిద్రపోయి లేచేసరికి ఫేస్ అంతా ఎలా వాచిపోయింది చూడండి. నేను లావైతే నాకు వచ్చే పెద్ద సమస్య ఏంటంటే నా ఫ్యాట్ అంతా ఫేస్లోకే వెళ్ళిపోతుంది. అందుకని నాకు లావు కావాలన్నా కూడా చాలా భయం. ఇక్కడైతే నేను చెప్తున్నాను, దియాంష్ నువ్వు రావు, నన్ను సతాయిస్తూనే ఉంటావని. అమ్మ నువ్వు ఉండు, నీకు ఫోటో తీస్తా, నీకు ఫోటో తీస్తా అని చెప్పేసి దియాంష్ అయితే ఆట పట్టిస్తున్నాను నన్ను.
హెడేక్‌గా ఉందని చెప్పేసి ఫస్ట్ టీ చేసుకొని తాగుదామని చెప్పేసి మొదలు పెట్టేశాను. చాలా పనులు అయితే ఎక్కడివక్కడక్కడే ఉన్నాయి. వచ్చాము, పడుకున్నాను అంతే. పడుకొని దియాంష్కి కాస్త తినిపించేసి, నేను తిని దియాంష్కి తినిపించేశాను. చాలా హెక్టిక్ డే. ఏదైనా బయటికి వెళ్ళొచ్చానంటే మాత్రం నాకు చాలా హెడేక్గా ఉంటుంది.
బుక్ ఏంటంటే నేనేం చేయాలనుకున్న విషయాలన్నీ దీంట్లో రాశాను. మీకు కూడా యూ మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నీ రాశాను. ఎప్పుడు చేస్తాను ఏమని చెప్పేసి ఆలోచిస్తున్నాను. అది ఎలా చేయాలన్నది కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఏది ఫస్ట్ చేయాలి, ఏది మీరు మీకు యూస్ఫుల్ అవ్వాలి ప్రతి ఒక్క విషయం అనేది నా ఆలోచన అంతే. ఈవినింగ్ అవ్వగానే నేను టీ తాగేసి బయటకైతే వెళ్ళిపోయాము. బయటకు వెళ్ళి పానీపూరి అయితే తిని తిన్నాము. ఎలా ఉన్నాను చూడండి, ఫుల్గా పడుకొని లేచి బయటికి వెళ్ళిపోయాను. నాకు పానీపూరి అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు ఆగి తినాలంటే నా వల్ల అస్సలు కాదు. నేను మా వదిన బయటికి వెళ్ళేసి తినేసాము. వచ్చేటప్పుడు దియాంష్కి అండ్ ఇంట్లో వాళ్ళకి గోబీ అండ్ బయట కొన్ని తీసుకొని వచ్చాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఏ వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, తప్పకుండా చేస్తాను. Bye bye.